తమిళనాడులోని రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో ఫిబ్రవరి 27 నుండి 29 జరిగిన 46 కేజీ వయసులో విజయవంతంగా రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో తృతీయ స్థానం సాధించారు. బ్రాంజ్ మెడల్ అందుకుని వచ్చిన వీణవంక మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన బబ్బూరి అక్షిత వీణవంక ప్రభుత్వ హైస్కూల్లో 10వ తరగతి చదువుకుంటూ క్రీడలపై ఉన్న మక్కువతో తైక్వాండో అనే క్రీడను ఎంచుకుని తైక్వాండో అసోసియేషన్ కరీంనగర్ జిల్లా కార్యదర్శి బాబు సంపత్ దగ్గర శిక్షణ పొంది రాష్ట్ర సౌత్ జోన్లో మెడల్ సాధించి ఆల్ ఇండియా జాతీయ స్థాయి పోటీలు ఒడిశా రాష్ట్రంలోని కటక్లో పోటీలు ఎంపిక కావడం అభినందనీయమన్నారు. అదేవిధంగా ఆల్ ఇండియా నేషనల్ మీట్లో మెడల్స్ సాధించి ఈ ప్రాంతానికి గొప్ప పేరు తీసుకురావాలని కోరారు. అనంతరం విజయం సాధించిన బబ్బూరి అక్షితను కోచ్ బావు సంపత్లను శాల్వా కప్పి పుష్పగుచ్చమిచ్చి అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఫిబ్రవరి 27 నుండి 29 వరకు తైక్వాండో అనే స్పోర్ట్స్ మీట్లో తమిళనాడులోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఇండోర్ స్టేడియంలో జరిగినటువంటి క్రీడా పోటీల్లో పాల్గొని కాంస్య పథకాన్ని అందుకున్నటువంటి నిరుపేద బిడ్డ అక్షిత, వీణవంక మండలం కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి బిడ్డ. ఈ బిడ్డ 10వ తరగతి వీణవంక జడ్పిహెచ్ఎస్లో 10వ తరగతి చదువుతూ క్రీడారంగంలో ఉన్నటువంటి మక్కువతో సంపత్ కోచ్, కరీంనగర్ జిల్లా కోచ్ సంపతి ప్రోత్సాహంతో, సంపత్ గారి ప్రోత్సాహంతో అది సౌత్ జోన్లో బ్రాంజ్ మెడల్ సాధించి ఆల్ ఇండియా నేషనల్ మీట్లో ఎదగడం అనేది చాలా గర్వకారణంగా మేము భావిస్తున్నాము. ఈ సందర్భంగా అక్షితకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా కోచ్ సంపత్ గారిని కూడా అభినందిస్తున్నాను. నేషనల్ పోటీలలో ఉన్నతంగా విజయం సాధించి ఈ తెలంగాణకే కాకుండా భారతదేశానికి మంచి స్థాయిలో ఎదగాలని చెప్పని అక్షితకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you.